హాయ్ అండి, welcome to grandma channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను తాతయ్య గార్డెన్లో చిక్కుడుకాయలు అయితే కోస్తున్నాము. ఊరైతే వెళ్ళొచ్చామండి. ఫుల్గా చిక్కుడుకాయలు అయితే వచ్చేసినాయి. సో చిక్కుడుకాయలు కోస్తున్నాము, మీరు కూడా చూసేయండి మేము ఎన్ని కాయలు కోసామో. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అబ్బా. పైన ఉన్నాయండి. అమ్మమ్మ అయితే నుచ్చుని తెచ్చుకోమంటున్నారు. సో ఇప్పుడైతే నుచ్చుని ఎక్కి కొయ్యాలి. నుచ్చునైతే ఎక్కానండి. ఇదిగోండి కాయలు ఎక్కడో ఉన్నాయి, కొన్ని అయితే ఎండిపోయినాయి కూడా అసలు. ఇదిగోండి ఇదేమో ఎండిపోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడైతే కొయ్యాలి. సో కొయ్యడం అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఎన్ని కోసానో మళ్ళీ మీకు చూపిస్తాను అండి. ఇన్ని కాయలు అయితే మేము harvest చేసాము, తాతయ్య నేను. అమ్మమ్మ ఇవి చిక్కుడుకాయతో పచ్చడి పడతానన్నారండి. సో మీరు కూడా చూసేయండి, చూద్దురు కానీ ఎలా పడతారో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే బెల్ సింబల్ని ఆల్ యాక్టివ్ చేసుకోండి అబ్బా. Thanks for watching.